Big B Amitabh Bachchan Prabhas fans కి సారీ చెప్పారు. సినిమాలో నన్ను చూసి దయచేసి తిట్టుకోకండి అంటూ ఆసక్తికర కామెంట్ చేశారు. దీంతో ఆయన ప్రభాస్ ఫ్యాన్స్ కి సారీ చెప్పడం ఏంటి, సినిమాలో ఆయన ఏం చేస్తారంటూ సోషల్ మీడియాలో టాక్ మొదలైంది. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ గా మారింది. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ కల్కి two eight nine eight A D. Indian mythology sci-fi concept తో వస్తున్న ఈ సినిమాను డైరెక్టర్ నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తున్నారు. దాదాపు ఆరు వందల కోట్ల భారీ బడ్జెట్ తో హాలీవుడ్ రేంజ్ లో తెరకెక్కుతున్న ఈ సినిమా జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇటీవల విడుదలైన కల్కి ట్రైలర్ సినిమాపై అంచనాలు అమాంతం పెంచేసింది. దీంతో ఈ సినిమా చూసేందుకు ప్రేక్షకులు ఈగరుగా వెయిట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషనల్ ఈవెంట్ ను ముంబైలో నిర్వహించారు. ఆ ఈవెంట్ అనంతరం కల్కి సినిమా కాస్ట్ అంతా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇందులో భాగంగా బిగ్ బి amitabh bachchan prabhas గురించి మాట్లాడుతూ ఆయన ఫ్యాన్స్ కు సారీ చెప్పారు. దర్శకుడు నాగి ఈ సినిమా గురించి చెప్పడానికి వచ్చినప్పుడు నా పాత్ర ప్రభాస్ పాత్ర ఏంటి, ఎలా ఉంటుందనేది వివరిస్తూ కొన్ని ఫోటోలు చూపించాడు. అలాగే ఈ సినిమాలో నాది ప్రభాస్ కొట్టే పాత్ర అని చెప్పాడు. అందుకే ప్రభాస్ ఫ్యాన్స్ కి ముందే సారీ చెప్తున్నా, సినిమాలో నేను చేసే పనులు తిట్టుకోకండి, ట్రోల్స్ చేయకండి అంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం అమితాబ్ చేసిన ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.